స్వామి వివేకానంద జయంతిని నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులోని స్థానిక స్వామి వివేకానంద విగ్రహం వద్ద తపస్ అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ మాట్లాడారు.
స్వామి వివేకానంద జయంతిని పట్టణంలోని హైదరాబాద్ రోడ్లోని స్థానిక స్వామి వివేకానంద విగ్రహం వద్ద తపస్ అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఇరుగు శ్రీరామ్ మాట్లాడుతూ విద్యార్థుల్లో, ఉపాధ్యాయుల్లో వివేకానంద బోధనలు ఆశయాలను పెంపొందించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. ప్రధాన వక్తగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ విభాగ్ శారీరక్ ప్రముఖ్ బి కన్నయ్య మాట్లాడుతూ స్వామి వివేకానంద అమెరికాలోని చికాగోలో చేసిన ప్రసంగం ప్రపంచం నలుమూలల హిందూ ధర్మ, సనాతన ధర్మం యొక్క విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పాడు అన్నారు. ఆయన భావజాలాన్ని అనుసరించాలని, అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Srinivas Reddy, vice chairman Abbaguni Ramesh, R D O Ashok Reddy, M R O Srinivasulu, రాష్ట్ర ప్రశిక్షణ కో కన్వీనర్ గుర్రం ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని భాస్కర్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు గోపాల్ రెడ్డి, కోశాధికారి నంద్యాల నర్సిరెడ్డి, రేణిగుంట్ల రాజశేఖర్, మురళి, శ్రీనివాస్, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా మనం అనుసరించవలసినటువంటి మార్గం, వారు చెప్పినటువంటి మార్గంలో యువత, విద్యార్థిని విద్యార్థులు నడిచినట్లయితే ఈ దేశం మరో మెట్టు అతి తొందరలోనే ఎక్కుతుందని తెలియజేసుకుంటూ, మరి సమయం మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు తక్కువగా ఇచ్చారు కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించవలసి ఉంటుంది కాబట్టి మరి ఇది అన్యదా భావించవద్దు. వచ్చినటువంటి అందరికీ కూడా మరి ఈనాటి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపాధ్యాయ సంఘం వారికి, వివిధ జాతీయ భావాలు గల నాయకులకి, వివిధ పార్టీల వారికి, విద్యార్థి సంఘాల వారికి, స్వామి వివేకానంద అభిమానులకందరికీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. స్వామి వివేకానంద పుట్టి నూట అరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట అరవై రెండు సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. స్వామి వివేకానంద పుట్టినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి, ఎవరైనా సరే నేను హిందువునని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నటువంటి రోజుల్లో అసలు ఈ దేశం వారికి ఇది దేశమే కాదు, వీళ్ళకి నాగరికత అనేది తెలియదు.
జరిగిపోయినప్పటికీ భారతదేశం యొక్క స్థితిగతులను, చారిత్రక వారసత్వాన్ని ప్రపంచానికి ఇప్పటికి కూడా తెలుసుకుంటున్నారంటే ఆ వారధిగా ఉన్నటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. వారు యువత మేల్కో, నీ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు కూడా విశ్రమించకు, నువ్వు తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు అని వారు ఏదైతే యువతకు స్ఫూర్తినిచ్చే పదాన్ని ఇచ్చిండో అది ఇప్పటికి కూడా ప్రజ్వరిల్లుతూనే ఉంది. దాన్ని అవకాశంగా స్ఫూర్తిగా తీసుకున్నటువంటి భారత యువత ప్రపంచంలో అనేక రంగాల్లో స్థిరపడుతూ మన యొక్క సంస్కృతి వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఆ మహనీయుని యొక్క జయంతిని భారతదేశ జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవాలని ఆనాటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం జనవరి పన్నెండవ తారీఖున అధికారికంగా స్వామి వివేకానంద
కోరుకుంటున్నాం. అందరూ కూడా ఒకసారి కూడా మనం అనుసరించవలసినటువంటి మార్గం, వారు చెప్పినటువంటి మార్గంలో యువత విద్యార్థిని విద్యార్థులు నడిచినట్లయితే ఈ దేశం మరో మెట్టు అతి తొందరలోనే ఎక్కుతుందని తెలియజేసుకుంటూ, మరి సమయం మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు తక్కువగా ఇచ్చారు కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించవలసి ఉంటుంది కాబట్టి.
Tenth class second prize P Jagatraj.